వాటర్ సప్లై కార్మికులు, కార్మిక సోదరి సోదరుమణులందరూ కూడా నిజాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి అని చెప్పి సిఐటి యూనియన్గా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసగించేవాడు ఉంటాడు. కాబట్టి మనం మోసపోవడానికి రెడీగా ఉండకండి. మీకు ఆల్రెడీ తెలుసు, గత సంవత్సరం ఏదైతే డిసెంబర్ నెల ఉందో, డిసెంబర్ నెలలో సిఐటియు యూనియన్గా 83 మున్సిపాలిటీలు క్లియర్గా సమ్మె చేసంలో భాగంగా 36 జీవో నెంబర్ 36 ఇచ్చింది. 36 జీవోలో ఆల్రెడీ శానిటరీ వర్కర్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు కానీ, ఎవరైతే మలేరియా కార్మికులు కానీ, లేకపోతే ఇంకెవరైతే డ్రైవర్లు ఉన్నారో వీళ్ళకందరూ కూడా జీతాలు పెంచడం అంటూ కూడా జరిగింది. మరి ఎందుకు వాటర్ సప్లై కార్మికులు పెరగలేదు అంటే, వాటర్ సప్లై కార్మికులు కూడా ఆ రోజే ఉన్న యూనియన్లన్నీ కూడా మిమ్మల్ని కూడా సమ్మెలో దింపుకుంటుంటే, మీరు కూడా సమ్మెలో వచ్చి ఉంటే ఈరోజు తప్పనిసరిగా జీతాలు కూడా పెరిగి ఉండేవి. కానీ ఆ రోజు ఏం చేశారంటే ఈ కార్మికులందరినీ కూడా దూరంగా ఈ ఏ ఏ ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వానికి వీళ్ళు ఒత్తాసు పలుకుతూ ఎవరైతే కార్మికుల్ని దూరం చేశారో అందువల్ల మీకు జీతాలు పెరగలేదు. మరలా సిఐటి యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే వాటర్ సప్లై ఇంజనీరింగ్లో ఉన్నారో కార్మికులు వీళ్ళందరినీ కూడా ఐక్యం చేసి 2-3 సార్లు సదస్సులు పెట్టి మొత్తం ఈ కార్మికులకు కూడా జీతాలు పెరగాలి, వీళ్ళకు కూడా హెల్త్ అలవెన్స్ కాకపోయినా రిస్క్ అలవెన్స్ రావాలి అనే దాని మీద సిఐటి యూనియన్ ఫైట్ చేసి దాని మీద ఎవరైతే మన విశాఖపట్నంలో కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు కానీ, అలాగే ఎవరైతే మేయర్ గారిని కానీ, డిప్యూటీ మేయర్ గారిని కానీ, లేకపోతే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళందరినీ కూడా పేరు పేరున కలిసి వాళ్ళకందరూ కూడా మెమోరాండాలు ఇవ్వడం అంటూ కూడా జరిగింది. దానిలో భాగంగా కౌన్సిల్లో పెట్టారు. కౌన్సిల్లో పెట్టినప్పుడు అదే కౌన్సిల్లో సిపిఎం పార్టీ కార్పొరేటర్ గంగారాం గారు 10 సార్లు మాట్లాడారు. వాటర్ సప్లై కార్మికులకు జీతాలు పెరగలేదు కాబట్టి జీతాలు పెంచాలి, వాటర్ సప్లై కార్మికులకు జీతాలు పెరగాలి, వాళ్ళు కూడా ఈ రోజు ఉన్న రేట్లు ఏవైతే ఉన్నాయో రేట్ల వల్ల కొని తినలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా జీతాలు పెంచాలని చెప్పి లోన్ని ఎవరైతే కార్పొరేటర్ గంగారాం గారు మాట్లాడితే బయటకు వచ్చి కొంతమంది పాలాభిషేకాలు చేస్తారు. ఇది కరెక్టా అని చెప్పి అడుగుతున్నాం. కార్మికులారా ఒకసారి మీరు ఏదైతే వాస్తవాలు తెలుసుకోండి అని చెప్తున్నాం. నిన్న కాక మొన్న ఏదైతే ఆప్కాస్లో పేర్లు మార్చేస్తామని చెప్పి, ఏదైతే ఆప్కాస్లో ఉన్న డిజిగేషన్ మార్చేస్తామని చెప్పి, మీకు డబ్బులు ఇస్తే తప్పనిసరిగా పేర్లు అయిపోతాయని చెప్పి, డబ్బులు ఇవ్వండి అని చెప్పి కిందకి చెప్పడం అంటూ కూడా జరిగింది. దాని మీద సిఐటి యూనియన్గా వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అప్పుడు దాని మీద ఈరోజు ఆప్కాస్ ఎండి గారు కూడా వచ్చారు. ఈరోజు వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇందాక చెప్పారు అతను, యూనియన్ అనేది పోరాటాలు చేయాలి, యూనియన్ అనేది కార్మికుల నుండి చందా కలెక్ట్ చేయాలి, యూనియన్ అనేది ఫండ్ కలెక్ట్ చేయాలి. అవి కలెక్ట్ చేయకుండా డబ్బులు ఇవ్వండి పనులు అయిపోతాయి అంటే బోకర్ అవుతాయి తప్ప యూనియన్ అవ్వదని చెప్పి క్లియర్గా చెప్పుకున్నారు. మరి 4 గంటల మీటింగ్ అని చెప్పారు. ఎవరు ఆప్కాస్ సార్ అక్కడి నుండి వచ్చిన తర్వాత 4 గంటలకు ఓకే అన్నారు. ఓకే అయిన తర్వాత మరలా మీరు ఎందుకు 4 గంటలు లేదని చెప్తారు, మళ్ళీ మీరు ఎందుకు మెసేజ్ పెట్టారు అంటే అక్కడే మీ వాస్తవాలు తెలిసిపోతాయి కాబట్టి వద్దని చెప్పి మీరు చెప్పారు. ఇది కరెక్ట్ కాదు. అందుకే మేము చెప్తున్నాం, కార్మికులు అనేవారు పోరాడితే మాత్రమే హక్కులు వస్తాయి, పోరాడకుండా హక్కులు అంటే కూడా రావు. కాబట్టి కార్మికులందరూ కూడా నిజాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. ఎవరికి కూడా మీరు రూపాయి ఇవ్వవసరం లేదని చెప్తాను ఆల్రెడీ ఆప్కాస్ ఎండీ గారు కూడా చెప్పున్నారు. కాబట్టి ఏ కార్మికుడు కూడా, ఏ నాయకుడు కూడా మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరు కూడా రూపాయి అనేది కూడా మీరు ఇవ్వద్దు. ఇచ్చి మళ్ళీ మనం వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మన డబ్బులు ముందు అడిగినప్పుడే ఎవరైతే డబ్బులు అడిగినారో అడిగిన వాళ్ళు వెంటనే నీకెందుకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు కూడా మాతో పాటు కార్మికుడు అని చెప్తున్నాయి. అక్కడ అడగండి, అక్కడే అంటే వాస్తవాలు తెలిసిపోతాయి. అదే నాయకులు ఏం చేస్తారంటే అంతకుముందు ఆప్కోస్లో కలపాలి కాబట్టి కలపడానికి యూజీడీ కార్మికుల నుండి ఒక్కొక్క కార్మికుల నుండి 1000 రూపాయలు కలెక్ట్ చేద్దాం ప్లాన్ చేశారు. ప్లాన్ చేస్తే ఆ రోజే మేము వేణుగోపాల్ గారు ఇక్కడ ఎస్సీగా ఉండేటప్పుడు మొత్తం వాస్తవాలని కూడా తెలుసుకొని ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్లు ఉన్నారో వాళ్ళ ద్వారా డబ్బులు కలెక్ట్ చేస్తుంటే జోన్ 1లో ఉన్న కార్మికులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇదే టీఎస్ఆర్ వచ్చి ఎస్సీ గారికి కంప్లైంట్ ఇచ్చి వెంటనే ఎవరైతే డబ్బులు కలెక్ట్ చేస్తాడో డబ్బులు కలెక్ట్ చేసిన అతన్ని, డబ్బులు కలెక్ట్ చేయని అతన్ని ఇద్దరు ఫోటోలు కూడా పట్టుకొని జీవీఎంసీ చుట్టూ తిప్పేస్తామని చెప్పాం. వెంటనే కార్మికుల డబ్బులు అనేది అక్కడ ఇవ్వడం అంటే కూడా జరిగింది. కాబట్టి అందుకే మీరు వాస్తవాలు తెలుసుకోండి. ఎవరు కూడా మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జీతాలు పెంచబోతే రోడ్డు మీద రండి, పోరాడదాం. మీకు అండగా సిఐటి ఉంటుంది. కార్మికుడు అంటే వాడు ఎక్కడున్నా సరే, కష్టకాలంలో ఉంటే ఎక్కడున్నా సరే మాత్రం వాళ్ళకి అండగా ఉండేది సిఐటి ఎర్రజెండా ఉంటుందని చెప్తే తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే మాత్రం వాస్తవాలు తెలుసుకొని ఎవరు కూడా రూపాయి కూడా ఇవ్వద్దని చెప్పి సిఐటి యూనియన్గా తెలియజేస్తున్నాం.